ఆపరేషన్ సింధూరు ఢిల్లీ అంటే మనకు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాని గురించి తెలుసు మనకు. ఆపరేషన్ సింధూరు ఎప్పుడైతే ఉగ్రవాదులు దాడి చేసిరో దాని తర్వాత ప్రతి ప్రతిదాడికి మనం సిద్ధమైనప్పుడు ఆ ఆపరేషన్ సింధూర్ దగ్గర ఉండాల్సినటువంటి భారత ఆర్మీ ఈరోజు దండకారణ్యంలో ఉంది. ఆల్రెడీ దండకారణ్యంలో ఉన్నటువంటి నక్సల్స్ క్లియర్గా మావోయిస్టులు వాళ్ళు లెటర్ లెటర్ పెట్టేసి శాంతి చర్చల కోసం అని చెప్పేసి నిన్న కూడా అంటే ఈరోజు మనకు వచ్చినటువంటి అఫీషియల్ లెటర్ ప్రకారం కూడా ఆరు నెలల పాటు మేము కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ప్రకటించారు అధికార ప్రతినిధి. ప్రకటించినటువంటి క్రమంలో ఇప్పుడు ఈ ఆర్మీ బలగాలను ప్రభుత్వం వెనక్కి తీసుకొని సింధూర్ వైపు తీసుకెళ్లే అవకాశం ఉందనుకుంటారా? లేదంటే ఇది ఎట్లాగో రెండు వేల ఇరవై వరకు మేము ఇరవై ఆరు వరకు అంతం చేస్తామనే ఏ నినాదం అయితే ముందుకు పోతుందో ఇక్కడే స్టాండ్ బైలో ఉండి ఇదే నినాదం మీద ముందుకు పోతుంది అనుకోవచ్చా? ఏ రకంగా అంటే మీ ఆశ ఎట్లున్నది?
అయితే kagar మూమెంటు కొంచెం బయటకు వచ్చి ఇప్పటికి ఒక ఇరవై రోజులు అవుతుంది. అనేక మంది ప్రశ్నిస్తారు, మీటింగులు పెడతారు, వ్యాసాలు మాట్లాడుతారు, కానీ బలంగా వస్తలేరు. నేను ఇంతకుముందు ఒక మాట అన్నా, ఈ దేశంలో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉన్నదో అది ఢిల్లీ స్థాయిలో ఎందుకు ఎత్తుకుంటలేదని నేను అంటాను.
అవును,
రాహుల్ గాంధీ లేకుంటే వాళ్ళ సోనియా గాంధీ ఇంకా వాళ్ళ ప్రతినిధులు ఖర్గేనో వీళ్ళందరూ ఒక ఢిల్లీ స్థాయిలో ఆదివాసులను రక్షించాలని బలంగా ఎందుకు దాన్ని తీసుకొస్తలేరు, నిలబడతలేరు?
నిలబడతలేరు.
ఆ కాంగ్రెస్ సంబంధిత రాష్ట్రాలలో ఎందుకు దాన్ని తీసుకొని వస్తలేరు? నేను మొన్న ఒక వ్యాసం రాసిన,
ఆయన మణిపూర్కి వచ్చింది కదా రాహుల్ గాంధీ గారు, అప్పుడు మణిపూర్లో ఆదివాసులకు సంబంధించి గొడవ జరుగుతుంది.
మణిపూర్లో వచ్చిండు. మణిపూర్లో మణిపూర్లో ఏమైపోయిందంటే మణిపూరు డిఫరెంట్గా కనపడుతుంది. ఇప్పుడు మణిపూర్లో కూకీలు అనే తెగ మైనారిటీగా ఆదివాసులం, మైనారిటీ అయిపోయినాం. మా ప్రాంతాలకి వీళ్ళంతా వచ్చేసిండ్రు, ఎవరు మైతీలు వచ్చేసిండ్రు. ఈ మైతీలంతా మైగ్రేషన్స్, అక్కడున్న రిజర్వేషన్లు, విద్య ఇవన్నీ దోసుకున్నారు. వాళ్ళ కన్ను కూడా మళ్ళా కూకీల భూభాగం మీద పడ్డది కాబట్టి వన్ బై సెవెంటీ చట్టంలాగా అక్కడ ఒకటి వాళ్ళకి స్పెషల్ రైట్స్ అడ్డొస్తున్నాయి. కాబట్టి వాళ్ళకి ఎస్టీ స్టేటస్ కావాలి. ఎస్టీ స్టేటస్ కావాలన్నప్పుడు బీజేపీకి ఉన్న ఎజెండా ఏంది? మెజారిటీ ప్రజలు వాళ్ళు ఉన్నారు, మెజారిటీ ఓట్లు వాట్లు ఉన్నాయి కాబట్టి ఆ కూకీ ల్యాండ్ మీద కనుక మైతీలకు అధికారం ఇచ్చేది ఉంటే దాన్ని కూడా మా హిందుస్థాన్గా మార్చుకోవచ్చు. సమ్ వీళ్ళకున్న ఎజెండా వీళ్ళకున్నది. ఇప్పుడు కూకీలంతా కొంత క్రిస్టియన్లకి వెళ్ళిపోడు, ఇదంతా మతపరమైన వైరుధ్యాలు ఉన్నాయి. ఉన్నప్పుడు ఖచ్చితంగా కూకీలు వీళ్ళకి శత్రువులే కదా.
అవును,
అందుకే అక్కడ సంఘటనలు చూస్తాం, ఇవాళ బట్టలు ఇప్పి ఊరేగించుడు, అత్యాచారాలు ఇవన్నీ చూస్తాం. అక్కడ అనివార్యంగా ఇవాళ రాహుల్ గాంధీ ఇలా పక్షాన నిలబడ్డాడు నిలబడ్డాడు అంటే ఇప్పుడు ఆడ ఏమైపోయింది, అదొక ఓటు బ్యాంకు రాజకీయం అయిపోయింది, అనివార్యం అయిపోయింది అయిపోయింది.
అది కూడా అనివార్యమే. ఓకే.
ఇప్పుడు ఇక్కడ కూడా నిలబడవచ్చు కదా అంటారా నేను.
ఛత్తీస్గఢ్లో కూడా మీకోసారి అధికారం ఇచ్చిండ్రు, ఇప్పుడు మళ్ళీ బీజేపీకి వచ్చింది గవర్నమెంట్లో. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ తీసుకొచ్చిన విధానాలే ఇంతకుముందు నేను చెప్పినాయి, మీ తాతలు మీ తండ్రులు తీసుకొచ్చిన విధానాలే ఇవన్నీ కూడా. వీటి పక్షాన నెహ్రూ ఆలోచించిన పద్ధతిలోనే మీరు కూడా ఆలోచించి కనుక చేయగలిగేది ఉంటే కొంత మార్పు వస్తుంది దేశవ్యాప్తంగా కగారు విషయంలో. అప్పుడు ఏమవుతుందంటే అనివార్యంగా ఇంకా ఉన్న పార్టీలు కూడా మాట్లాడాల్సి వస్తుంది. నేను మొన్న ఒక ఆర్టికల్లో కూడా రాసిన, అక్కడ ఆదివాసులు చంపబడతారంటే వాళ్ళ ఆదివాసులు కాదు, పూర్వ ద్రవిడులు.
ఓకే.
ఆ జన్యు నుంచెల్లే ఇవాళ ద్రవిడ జాతులు వచ్చినాయి, ఆ జన్యు నుంచెల్లి ఇవాళ ఈ దేశ మూలం వచ్చింది, ఆ జన్యు నుంచెల్లే ఇవాళ ఈ ప్రజలందరూ విస్తరించిండ్రు. యాన్సెంట్ నుంచెల్లి ఇప్పటి వరకు తీసుకుంటే అనుకున్నప్పుడు పూర్వానికి పోతే మీ మీ వంశానికి సంబంధించిన వాళ్ళే కదా, కాబట్టి దాన్ని అందరూ వ్యతిరేకించాలన్నాం. ఇవాళ అక్కడ స్టాలిన్ ఉన్నాడు, ఇదంతా సెంట్రల్ ఇండియా బెల్ట్, తమిళనాడు ఇదంతా కూడా కలుస్తుంది, అటు స్టాలిన్ ఉన్నాడు, ఇటు కర్ణాటక, ఈ ఈ సెంట్రల్ ఇండియాలో ఉన్న వాళ్ళంతా కనుక దీన్ని వ్యతిరేకించగలిగేది ఉంటే ప్రజాస్వామ్య పద్ధతిలో వ్యతిరేకించడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
అవును.
ఎట్లున్నాయి? ఐదో షెడ్యూల్ అనేది రాష్ట్రపతి కంట్రోల్ ఉంటుంది.
ఓకే.
దౌర్భాగ్యం ఏంటంటే రాష్ట్రపతి ఆదివాసి, మళ్ళీ పారేడు గట్టు గోత్రం అంటే ఇప్పుడు మా మోస్ట్ వాంటెడ్ ఇడ్మా యొక్క వంశం రాష్ట్రపతిది. కగార్ల మోస్ట్ వాంటెడ్ ఇడుమ ఏడోగొట్టు మడవి, ఆమె కూడా ఏడోగొట్టే పారేడు గట్టు గోత్రం, వీళ్ళంతా ఒక కిందికే వస్తారు.
ఓకే.
ఇప్పుడు ఒక రాష్ట్రపతి ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో శాంతి భద్రతలు పరిరక్షించాల్సిన బాధ్యత రాష్ట్ర గవర్నర్ పైన ఉంటుంది. రాష్ట్ర గవర్నర్ ఆరు నెలలకు ఒక్కసారి రాష్ట్రపతికి నివేదిక ఇవ్వాలి, మన ప్రజలు ఇట్లున్నారు, మన ప్రజలకు బువ్వ లేదు, మన ప్రజలకు చదువు లేదు, మన ప్రజలకు ఇది లేదు, మన ప్రజలు హింస పడతారు గోస పడతారు అని ఇవ్వాలి. ఇప్పుడు నీకు ఛత్తీస్గఢ్ గవర్నర్ రిపోర్ట్ ఇయ్యేది, మళ్ళీ ఆమె ఆదివాసీ.
ఓకే.
ఇక్కడున్న తెలంగాణ గవర్నరు ఆయన రిపోర్ట్ ఇయ్యాడు, ఈయన కూడా అటు త్రిపుర నుంచి ఎటు నుంచో వచ్చిండు ఆదివాసీ, ఈయన రిపోర్ట్ ఇయ్యాడు తెలంగాణ పరిస్థితులు ఎట్లున్నాయని. అక్కడ మహారాష్ట్ర గవర్నరు రిపోర్ట్ ఇవ్వాలి, ఒరిస్సా గవర్నర్ రిపోర్ట్ ఇవ్వాలి, ఒరిస్సా స్టేట్కు సంబంధించిన ఆమె ఇప్పుడు మన రాష్ట్రపతి. మరి ఈ లెవెల్ రిపోర్ట్ ఇవ్వకున్నా కానీ ఈ దేశంలో ఆదివాసులు రక్షించే రాష్ట్రపతి గెజిట్ ప్రాంతాలు ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగం, సిక్స్త్ షెడ్యూల్ భూభాగం తన కడుపులో పెట్టుకొని దాచుకోమని రాజ్యాంగం చెప్పింది. మరి రాష్ట్రపతి మాట్లాడదు, ఆమె నివేదిక కోరాలి కదా. అక్కడ చచ్చిపోయే ఆదివాసులు ఎందుకు చచ్చిపోతారు, మావోయిస్టుల ఆదివాసులు అరుణ్ మాట్లాడేది కాదు, లేకుంటే రాకేష్ మాట్లాడేది కాదు, ఆమె బాధ్యత కాన్స్టిట్యూషన్లో కూర్చున్నది కాబట్టి ఆమె రిపోర్ట్ తీసుకోవాలా, ఓ కమిటీ వేయాలా, నిజంగా ఎవరు చచ్చిపోతారో చూడాలా, రాష్ట్రపతి మాట్లాడదు.
ఎస్.
ట్రైబల్ అడ్వైజర్ కమిటీ అని ఒకటి ఉంటుంది కాన్స్టిట్యూషన్లో.
గిరిజన సలహా మండలి సంబంధిత ఎమ్మెల్యేల సలహాల మేరకు ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో యాక్టివిటీలు జరగాలి. మరి తెలంగాణలో మొన్న ఆగస్టులో ఒకటి పెట్టిండ్రు సీతక్క ఆధ్వర్యంలో, కానీ ట్రైబల్ అడ్వైజర్ కమిటీ నిర్మాణం జరగలేదు. దానికి జ్యుడిషియరీ పవర్ ఉంటుంది. ఛత్తీస్గఢ్లో ట్రైబల్ అడ్వైజర్ కమిటీ సమావేశాలు ఉన్నాయి, మహారాష్ట్రలో ఉన్నాయి. అంటే ఈ కాన్స్టిట్యూషన్ వైలెన్స్ ఫిఫ్త్ షెడ్యూల్ అవుతుంది, టీఎస్సీలు అవుతాయి, ఇవన్నీ అవుతాయి. రాష్ట్రపతి మాట్లాడాడు, గవర్నర్ మాట్లాడాడు, ట్రైబల్ మంత్రులు మాట్లాడారు, మరి ఎవరు మాట్లాడాలి? ఇక అంతిమంగా అక్కడ ఉన్నోళ్ళు సమూలంగా నాశనం చేసుడేనా? ఎవరో ఒకడు మొదలు పెట్టాలి. ఆడ కాన్స్టిట్యూషనల్ పరంగా మొదలు పెట్టేది ఉంటే పరిష్కారం దొరుకుతుంది.
అంటే
అరే వీళ్ళు పరిష్కారం చూడరు. ఇప్పుడు ఆ ఆ ప్రతిపక్ష హోదాలో ఉన్న యూపీఏ కూటమికి సంబంధించి వాళ్ళు దీని గురించి మాట్లాడరు. ఈ రకంగా మాట్లాడినప్పుడు పరిష్కారం దొరుకుతుంది. ఈ రకంగా ఆదివాసులుగా మాట్లాడుతా అంటే మళ్ళీ మమ్మీని మావోయిస్టులు అనే పరిస్థితి ఉండే. మాకైనా బలమైన శక్తి ఉన్నదా, రాజకీయ అండా ఉన్నదా? ఏ గతంలో మంచిగానే ఉండే బాలగోపాలు, కన్నాభిరామను గట్టి గట్టి లాయర్లు ఉండి మా వెనక నిలబడితే కొట్లాడితే జైలు పోయినా కానీ మళ్ళీ పట్టుకొచ్చే పరిస్థితులు ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు వాస్తవంగా. చాలామందిని కోల్పోయింది ఆదివాసీ సమాజం.
ఎస్
కన్నాభిరామన్ను కోల్పోయింది, ఎస్ఆర్ శంకర్ అన్ను కోల్పోయింది, బీడి శర్మను కోల్పోయింది, బాలగోపాలు కోల్పోయింది. ఆదివాసులకు ఒక బలమైన వాయిసే లేదు ఇప్పుడు. ఆ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ కాన్స్టిట్యూషన్ పరంగానే దాన్ని డిపెండ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు కావలసుకునే బీజేపీ కావలసుకునే బీజేపీ రాష్ట్రపతిని ఆదివాసీని చేసి ఏం చేయాలో ఈ దేశంలో చేస్తుంది.
అంటే ఇక మీ ఆదివాసి మీద తుపాకీ పెట్టి మిమ్మల్ని కాలుస్తుంది అనుకోవచ్చు.
అటనే కాలుస్తుంది ఇక. లేకపోతే మాట్లాడాలి కదా రాష్ట్రపతి, ఆమెకు ఇండిపెండెంట్ హక్కు ఉన్నది కదా ఫిఫ్త్ షెడ్యూల్ మీద. కనీసం రిపోర్ట్ కోరినా కానీ సంతోషమే. నిజంగా అక్కడ చచ్చిపోయేది మరే వంద ఉంటే తొంభై తొమ్మిది మంది ఆదివాసులే చచ్చిపోతారు. మరి ఆదివాసులు మావోయిస్టులు అయితే మరి మావోయిస్టులు చచ్చిపోవాలి కదా.
అవును.
పెద్ద ఉద్యమం కదా భారతదేశంలో మావోయిస్టు ఉద్యమం. మరి మావోయిస్టులు చచ్చిపోతలేరు, మావో ఇంకుంటారు కదా వేరే కులాల వాళ్ళు, ఇంకోలో ఇంకోలో, ఎందుకే మావోళ్ళు చచ్చిపోతారని ప్రశ్న ఇవాళ రాష్ట్రపతికి రావాలన్నా వద్దా? ఆ ప్రశ్న అక్కడ ఉన్న గవర్నర్కి రావాలన్నా వద్దా? ఆ ప్రశ్న ఇప్పుడు సంబంధిత వాళ్ళకైనా రావాలన్నా వద్దా? ఇవాళ ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ కూడా దాన్ని బలంగా వ్యతిరేకిస్తలేదు, బీజేపీ చేస్తుంది, కగార్కు సపోర్ట్ చేసింది అక్కడ.
అవును.
అపోజిషన్లో కాంగ్రెస్ ఉన్నది కదా, ఎందుకు దాన్ని బలంగా వ్యతిరేకిస్తలేదు, ఎందుకు గట్టిగా కొట్లాడతలేదు? అంటే వాళ్ళకి నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచేలే సలవాజూడం గ్రీన్ అంటూ యొక్క గుణాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి రేపు పొద్దుగాల మేము అధికారంలోకి వస్తే కూడా మళ్ళీ మేము చేసేది ఇదే, పేరు మారుతుంది, పేరు మారుతుంది అనే కోణం ఉన్నట్టే కదా.
అంతే.
అగో ఆ దృష్టి మారాలంటానా నేను.
తప్పకుండా మారుతుందనే ఆశ ఉందా మరి కాంగ్రెస్ది? లేదంటే కాంగ్రెస్ బీజేపీ ఇండియా.
మారాలి, అనివార్యంగా మారాలి.